ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శంకరులు గిరిని శిష్యునిగా స్వీకరించుట. అతడు ఋష్యశృంగుడు తపస్సు చేసి ఉండుటచే దానికి శృంగగిరి అను పేరు వచ్చెను. శృంగగిరి యందు తుంగాను పుణ్యనది ప్రవహించుచుండెను. అతడ ఉన్న బ్రాహ్మణులందరూ వేదశాస్త్రాది విద్యలు చదివి యజ్ఞయాగాదులు చేసి అతిథి పూజా తత్పరులై ఉండిరి. శంకరదేశికేంద్రుడు వారలకందరకును జ్ఞానబోధ చేయదలిచి ప్రస్థానత్రయము బోధింప మొదలుపెట్టెను. వారందరూ శంకరాచార్యులను దైవ సమానముగా చూచుచుండిరి. ఈ సందర్భములు ఇట్లుండా ఒకనాడొక బ్రాహ్మణ బాలుడు శంకరాచార్యుల వద్ద శిష్యుడుగా చేరెను. అతడు మిగుల మందబుద్ధి, వానికి ఏ విషయము చెప్పినను గ్రహింపగల శక్తి లేదు. అతడు ఎన్ని పర్యాయములు చదివినను పాఠములు రావు. అందువలన వారినందరూ గిరి అని పిలువసాగి ఆరంభించిరి. కానీ వానికి అత్యధికమగు గురుభక్తి కలదు. అతడు గురువులకు శంకరాచార్యులకు నిద్రలేచినది మొదలు రాత్రి పరుండు వరకును ఇవి అను భేదము లేక సమస్త ఉపచారములు చేయుచు గురుచిత్తానుసారము వర్తించుచు సర్వదా ఛాయవలె గురువు వెంటనే చరించుచుండును. ఒకనాడా గిరి యథాప్రకారముగా గురువర్యుని కాషాయ వస్త్రములను ఉతికి తెచ్చుటకు తుంగానదికి పోయెను. అప్పుడు శిష్యులందరూ భాష్యపాఠములు చదువుటకు గురు సన్నిధికి వచ్చిరి. శంకరదేశిక స్వామి, శిష్యులారా, గిరి నది కరిగినాడు, వానిని కూడా రానిండు, ఆ పైన చదువువచ్చును అని వచించెను. శిష్యులు గుమిగూడి, గిరి మందబుద్ధి, వానికేమీయూ తెలియదు, అతడు శాస్త్రాభ్యాసమునకు అధికారిగాడు. గిరి ఒక గిరి, అట్టి మందమతి వచ్చు వరకును మనందర పాఠములను ఆపవలయునట. ఈ మాట ఎంత బావుగా ఉన్నదో సూచితిరా అని వారిలో వారు గుసగుసలాడుకొనుచుండిరి. శంకరాచార్య స్వామి విషయమంతయు గ్రహించి వీరికి అందరకును ఇప్పుడే గర్వభంగము చేయవలననియు గిరివనరించిన శుశ్రూషకు తగిన ఫలమీయవలననియు సంకల్పించి గిరికి చతుర్దశ విద్యలు కరతలామలకములై ఉండునట్లు ఒక్క పర్యాయము మనస్సుచే ఆదేశించెను.
తక్షణమే నది వద్దనున్న గిరికి అఖండ విజ్ఞానము కలిగెను. తోడనే ఆ గిరి పరతత్వ వ్యంజకములను లలితములుకు శ్లోకములను తోటకవృత్తములో ఆశువుగా చెప్పుతూ గురుసన్నిధికి చేరి సాష్టాంగ ప్రణామము చేసెను. ఆ తోటక వృత్తములు ఈ విధముగా ఉన్నాయి. విదితాఖిల శాస్త్ర సుధా జలధేం మహితోపనిషత్ కథితార్థనిధేం హృదయే కలయే విమలం చరణం భవశంకర దేశికమే శరణం. శాస్త్రాలనే అమృత సముద్రాలనన్నింటినీ తెలిసినవాడా, ఉపనిషత్తులలో చెప్పబడిన వేదాంతార్థానికి నిధి వంటివాడా శంకర గురుదేవా, నీ నిర్మలమైన పాదాన్ని మనస్సులో స్మరిస్తాను. నాకు శరణం ఆశ్రయమగుము. కరుణావరుణాలయ పాలయ మాం భవసాగర దుఃఖ విదూర హృదం రచితాఖిల దర్శన తత్వవిధం భవశంకర దేశికమే శరణం. శంకర గురుదేవ, కరుణాసముద్రమా, భవసాగర దుఃఖంతో గుండె పగిలిన నన్ను పాలించు, రక్షించు. అన్ని దర్శనాల తత్వజ్ఞాన రచన చేసిన నీవే నాకు శరణమగుము. భవతా జనతా సుహితా భవిత నిజబోధ విచారణ చారుమతే కలయేశ్వర జీవ వివేక విధం భవశంకర దేశికమే శరణం. ఆత్మబోధ విచారణతో తీక్షణమైన బుద్ధి గలవాడా, నీ బోధతో ఈ మానవాళికి శుభం కలిగింది. జీవబ్రహ్మ వివేకాన్ని తెలిపిన నిన్ను స్మరిస్తాను. శంకర గురుదేవా, నీవే నాకు శరణమగుము. భవయేవ భవానితి మే నితరాం సమజాయత చేతసి కౌతుకత మమ వారయ మోహ మహాజలధిం భవశంకర దేశికమే శరణం. శంకర గురుదేవా, నీవు సాక్షాత్తుగా శంకరుడవే అని నా మనస్సులో సంపూర్ణమైన ఉత్సాహం ఉద్భవించింది. నా అజ్ఞాన మహాసముద్రాన్ని అడ్డగించు, నాకు నీవే శరణమగుము. సుకృతే ధికృతే బహుదా భవతో భవితాపదర్శనలాలసత అతిదీనమిమం పరిపాలయ మాం భవశంకర దేశికమే శరణం. అనేక జన్మల పుణ్యకర్మల ఫలంగా నీ పాదదర్శన ఆసక్తి నాకు కలిగింది. అతి దీనుడనైన ఈ నన్ను రక్షించు ఓ శంకర గురుదేవా, నాకు శరణమగుము.
జగతీమవితుం కలితాకృతయో విచరంతి మహామహ సశ్చలతః అహిమాంశురివాత్ర విభాసి గురో భవ శంకరదేశికమే శరణం. గొప్ప తేజోవంతులైన వారు ఏదో ఒక నెపంతో ఈ ప్రపంచాన్ని రక్షించడం కోసం మానవాకారంతో సంచరిస్తుంటారు. శంకర గురుదేవా, ఇక్కడ ఎదుట సూర్యుని వలె వెలుగుతున్నావు, నాకు శరణమగుము. గురుపుంగవ పుంగవ కేతనతే సమతామయతాం నహి కోపి సుధీ శరణాగతవత్సల తత్వనిధే భవ శంకరదేశికమే శరణం. గురుత్తమ వృషభకేతన, నీతో సమానుడైన విద్వాంసుడు ఎవ్వడూ లేడు కదా. ఆశ్రితవత్సల అద్వైతనిధి శంకర గురుదేవా, నాకు శరణమగుము. విదితానమయా విశదైక కల నచకించన కాంచనమస్తి గురో ధృతమేవ విదేహి కృపాం సహజాం భవ శంకరదేశికమే శరణం భవ శంకరదేశికమే శరణం. నాకు ఏ ఒక్క కళ స్పష్టంగా తెలియదు. ఏ కొంచెం బంగారమైనా ధనమైనా లేదు. అవును, నీ సహజమైన నిర్వ్యాజమైన దయను వెంటనే ప్రసరింపజేయి. శంకర గురుదేవా, నాకు శరణమగుము. శిష్యులందరూ గిరి విజ్ఞానమును చూచి నివ్వెరపడి తమ పాండిత్య గర్వమును తామే నిరసించుకొనిరి. గిరి విజ్ఞానము తోటకవృత్తములతో బయలుదేరినందున శంకరదేశిక స్వామి అతనికి తోటకాచార్యుడని పేరు పెట్టెను. తోటకాచార్యుడు గురు శుశ్రూష వలన లభించిన నిరుపమానమగు విజ్ఞానమును లోకమున వెల్లడింపజొచ్చెను. శ్రీ శంకరయతీంద్రుడు ఆ గిరికి సన్యాసము సంగి మహావాక్యోపదేశము చేసి యోగపట్టమును సంజ్ఞను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.